AP రాజకీయాల్లో కొత్త అధ్యాయం ఆరంభమైంది. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు రాజకీయ రంగప్రవేశం చేస్తున్నట్లు ప్రకటించారు. జగన్ అంతు చూడటమే తన లక్ష్యం అంటున్నారు. ఆయన్ని మళ్లీ అధికారంలోకి రాకుండా చూడటమే టార్గెట్గా చేసుకున్నారు. ఏబీ వెంకటేశ్వరరావు గతంలో ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ సర్కార్ ఆయన్ని సస్పెండ్ చేసి విధులకు దూరంగా ఉంచింది. పదవీ విరమణ రోజు వరకు కోర్టుల చుట్టూ తిప్పింది. దీంతో ఆయన జగన్పై కక్ష పెంచుకున్నట్లు క్లియర్గా అర్థమవుతోంది. జగన్ ప్రజాస్వామ్యానికి ముప్పు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేస్తోంది అందుకే. నిజానికి ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబీవీకి కీలక పదవి దక్కుతుందనే చర్చ జరిగింది. ఏబీవీ గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేయటం ఈ అంచనాలకు బలం చేకూర్చింది. అయితే ఏబీవీకి చంద్రబాబు ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా నిరాడంబరమైన పదవి కేటాయించారు. ఈ పదవిని ఆయన తీసుకోలేదు. ఏబీవీని చంద్రబాబు అవమానించారనే చర్చ ఇప్పటికీ ఉంది. ఇలాంటి పరిణామాల మధ్య రాజకీయంగా స్వతంత్రంగా ముందుకు సాగాలని ఏబీవీ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఏ పార్టీలోనూ చేరే ఉద్దేశం లేదని, సమాజ సేవే తన లక్ష్యమని ఆయన స్పష్టం చేయటం దీనికి బలం చేకూరుస్తోంది. అయితే జగన్ను మళ్లీ అధికారంలోకి రానివ్వను అంటూ భీష్మ ప్రతిజ్ఞ చేసిన ఏబీవీ ఏం చేయబోతున్నారు, రాజకీయంగా ఎలాంటి అడుగులు వేస్తారు అన్నది ఆసక్తి రేపుతోంది. జగన్ కారణంగా రాష్ట్రానికి జరిగిన అన్యాయం, ఆయన వస్తే ఎదురయ్యే ఇబ్బందుల్లాంటివి జనాల్లోకి తీసుకువెళ్లేందుకు వెంకటేశ్వరరావు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతానికి జగన్ నెవర్ అగైన్ అనేది ఏబీవీ నినాదంగా కనిపిస్తోంది. అయితే పొలిటికల్ ఎంట్రీ కన్ఫర్మ్ చేశారు సరే, మరి రాబోయే రోజుల్లో ఏదైనా పార్టీలో చేరతారా, లేదంటే స్వతంత్రంగానే పోరాటం కొనసాగిస్తారా అనేది హాట్ టాపిక్ అవుతోంది.